జీవ వాక్యము హెబ్రీ 13వ అధ్యాయము 5వ వచనము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను. దేవుడు నిన్ను ఎన్నడూ విడువడు. కష్టంలో నష్టంలో ఉన్నప్పుడు దేవుడు నాతో లేడేమో అనుకోకు. ఆయన నిన్నెన్నడూ ఎడబాయడు. ధైర్యంగా ఉండు. శ్రమ తర్వాతే నీకు గొప్ప విడుదల, గొప్ప సాక్ష్యము ఇస్తాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను విడువక ఎడబాయక నిత్యము నీతోనే ఉండాలి అంటే నీవు ఒకటి చేయాలి. నీవు దేని ఎందైతే అపేక్ష కలిగి ఉన్నావో దాన్ని విడిచిపెట్టాలి. ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. లోకంలోని సిరి సంపదలన్నిటికంటే మనతో దేవుడు ఉండడమే ఎంతో మేలు. ఆయన మనతో ఉంటే మనకు అవసరమైన వాటన్నిటినీ ఇస్తాడు. మనం పట్టుకున్న దాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన మనల్ని.